ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల 3వ తేదీ నుంచి 9వ తేదీ వరకు ఉన్న గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులు అయి ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి మరి ఆగస్టు 3వ తేదీ నుంచి 9వ తేదీ వరకు ఉన్న గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉంది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు, ద్వితీయంలో శని సంచారం చేస్తున్నాడు, అలాగే పంచమంలో గురు శుక్రులు సంచారం చేస్తున్నారు, షష్టమంలో రవి బుధులు సంచారం చేస్తున్నారు, సప్తమంలో కేతు సంచారం చేస్తున్నాడు, అష్టమంలో కుజుడు సంచారం చేస్తున్నాడు. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా పంచమంలో శుక్ర గురులు అనేవి ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలను ఇస్తాయనే విషయాన్ని గమనించాలి. వీళ్ళకి ధనపరంగా ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఆదాయపరంగా ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీరు ఎన్ని ఇబ్బందులు పడుతున్నప్పటికీ, ఎన్ని కష్టాలను ఎదుర్కొంటున్నప్పటికీ కూడా సమయానికి ధనం మీకు చేతికి అందుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా మీ యొక్క పిల్లలు సృజనాత్మక రంగాల్లో మంచి అభివృద్ధి సాధించడానికి, వాళ్ళు మీకు పేరు తెచ్చే విధంగా ఉండటానికి, వాళ్ళు మీకు పేరు ప్రతిష్టలు పెంచే విధంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి మీరు చాలా వరకు కూడా మీకు ఆదాయం, ధనధాన్య వస్తు లాభాలు కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరోగ్యం కూడా దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ అనారోగ్య సమస్యల నుంచి కూడా మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీ బంధువులతో ఎట్టి పరిస్థితుల్లో కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఇతరులతో సంబంధాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అభిప్రాయ భేదాలు రావడానికి, లేకపోతే మీ మీద బంధు విద్వేషాలు పెరగడానికి, బంధువులు మీ మీద దాడి చేయడానికి, బంధువులు మీ మీద నిందలు వేయడానికి, మిమ్మల్ని ఏదో విధంగా టార్గెట్ చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు బంధువులతో వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది, వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ యొక్క పార్ట్నర్, మీ పార్ట్నర్ యొక్క ఆరోగ్య విషయంలో కూడా మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా వాహనాలు నడిపేటప్పుడు ఈ వాహనాలు నడిపేటప్పుడు 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ వాహనాలు నడిపేటప్పుడు మీరు ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిదన్న విషయాన్ని గమనించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు కూడా మీరు సమయానికి చికిత్సలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో కూడా రిస్క్ అనేది తీసుకోకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి 3వ తేదీ నుంచి ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి 3, 4, 5, 6, 5, 6, 7 తేదీలు వీళ్ళకి బ్రహ్మాండంగా యోగిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అంటే మొత్తం మీద ఈ రాశికి చెందిన జాతకులకి 5 రోజులు చాలా వరకు బ్రహ్మాండంగా ఉంటుంది. కుంభరాశి వాళ్ళకి ఈ వారం అంతా కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఖచ్చితంగా కూడా ఉద్యోగస్తులకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ప్రభుత్వ సంబంధమైన కార్యకలాపాలు ఏమైనా పెట్టుకుంటే అవన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయి. రుణాలు మంజూరు అవుతాయి. ప్రభుత్వ సంబంధమైన కార్యక్రమాలన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయి. గవర్నమెంట్ తీర్పులు ఏమైనా ఉంటే అవి కూడా మీకు అనుకూలంగా మారుతాయి. అలాగే ఉద్యోగస్తులకైతే ఉద్యోగాలు ఆశిస్తున్న వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. కొత్త ఉద్యోగాలు ఆశిస్తున్న వాళ్ళకి కొత్త ఉద్యోగాలు డెఫినెట్గా వచ్చి చేరుతాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ యొక్క ఉద్యోగ ప్రాంతాల్లో కూడా మీకు చాలా వరకు అనుకూల పరిస్థితులు ఉంటాయి. అలాగే వ్యాపారస్తులు కూడా వాళ్ళకి అమోఘమైన లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు పెట్టిన పెట్టుబడికి అద్భుతమైన లాభాలు వస్తాయి. అద్భుతమైన ఆశాజనకమైన లాభాలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. శ్రామిక రంగాల్లో పనిచేస్తున్న వాళ్ళకి కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఈ శ్రామిక రంగాల్లో పనిచేస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా కూడా మీకు ఆదాయం పెరుగుతుంది, గౌరవ మర్యాదలు పెరుగుతాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయన్న విషయాన్ని గమనించాలి. మీ శ్రమను అందరూ గుర్తిస్తారు. మీ శ్రమను అందరూ కూడా గౌరవించి మీ యొక్క కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. ఆరోగ్యం కూడా మీకు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా వాటి నుంచి మీరు ఖచ్చితంగా కూడా మీకు చాలా వరకు సాంత్వన లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల అటు కుటుంబ పరంగా కానీ, సమాజ పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ కుంభరాశి వాళ్ళకి ఈ వారంలో చాలా రోజులు అంటే మ్యాక్సిమం 5 రోజులు వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు 8, 9 తేదీల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఖర్చులను అదుపులో పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ప్రయాణాల్లో ఇబ్బందులు కానీ సమస్యలు కానీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి ప్రతి విషయంలో కూడా మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులకి కూడా ఈ వారం అంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. అంటే మొదటి 5 రోజులు కూడా వాళ్ళకి విద్యార్థులకు కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. వాళ్ళు చదువులో విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలు పొందుతారు. విద్యలో వాళ్ళ శ్రమకు తగినట్టుగా తగిన గుర్తింపు లభిస్తుంది. ప్రతిభా పాటవా పురస్కారాలను కూడా వాళ్ళు పొందడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే 8, 9 తేదీల్లో మాత్రం వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొంచెం అప్రమత్తంగా చదువు మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీద ఏకాగ్రత పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా వాళ్ళకి కూడా చాలా వరకు కూడా 7వ తేదీ వరకు కూడా వాళ్ళకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. కుటుంబ పరంగా కానీ, ఆదాయ పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, అలాగే ఉద్యోగ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, సామాజిక పరంగా కానీ చాలా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. 8, 9 తేదీల్లో మాత్రం ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా మీరు అంగారక జపాన్ని చేయండి, సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పఠించండి. అలాగే కేతు జపం కూడా మీరు చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే విఘ్నేశ్వర స్వామి వారికి ప్రతిరోజు కూడా ఆరాధన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.